వైజాగ్లో ఒక ప్రముఖ కాలేజీలోని 9 మంది ఫ్రెండ్స్ అయితే ఉన్నారు. అందులోని 2 పెయిర్స్ ఉంటే మిగతా వాళ్ళందరూ కూడా సింగిల్సే. మరి స్వాతి అనిల్ని అయితే లవ్ చేస్తుంది కానీ బయటికి అయితే ఎక్స్ప్రెస్ చేయట్లేదు. అనిల్ కూడాను స్వాతి వెంట అయితే పడుతున్నాడు. మరి వాళ్ళ బ్యాచ్లోనే సునీత అయితే ఉంది. సునీతకి వాళ్ళ అమ్మ నాన్న తొందరగా పెళ్లి చేయాలని అనుకుంటున్నారు. మరి సెకండ్ ఇయర్ అయ్యిందో లేదో తనకి ఒక చక్కటి సంబంధం చూసి ఎంగేజ్మెంట్ కూడా చేసేశారు. త్వరలో పెళ్ళి అయితే చేసుకోబోతుంది.
మరి ఫ్రెండ్స్ అందరూ కూడాను ఖాళీ దొరికితే ఎంజాయ్ చేయడానికే చూస్తూ ఉంటారు.
అయితే మరి హాలిడేస్లోనే ఏం చేద్దాం అనుకునే సమయంలో సునీత ఒక చక్కటి ఐడియాని అయితే ఇస్తుంది. వాళ్ళ పెళ్ళికి ఎలాగ కూడా కొంచెం సమయం ఉంది కాబట్టి మా ఇంటికి వచ్చి పెళ్లి పనుల్లో నాకు సహాయం చేస్తున్నారని మీ ఇంట్లో వాళ్ళకి చెప్పి అక్కడికి వెళ్ళి మనం ఎంజాయ్ చేద్దాం, ఎలాగా మాది పల్లెటూరు కాబట్టి చాలా బాగుంటుంది అక్కడ సీనరీ అంతాను అని వాళ్ళ ఫ్రెండ్స్కి అయితే చెప్తుంది. మంచి ఐడియా అని చెప్పి అందరూ కూడా బయలుదేరుతారు. మరి సునీత వాళ్ళ హబ్బీకి ఒక ట్రావెల్ ఏజెన్సీ అయితే ఉంటుంది. తనే వచ్చి వీళ్ళని అయితే పికప్ చేసుకుంటాడు. అక్కడ చుట్టూ అంతా కూడా చూపిస్తాడు. వీళ్ళందరూ స్టే చేయడానికి ఒక విడిదింటిని అయితే ఏర్పాటు చేస్తారు. మరి ఆ విడిదింట్లోని నైట్ 3 o'clock అయ్యేసరికి ఎవరో తిరుగుతున్నట్టు మాట్లాడుతున్నట్టు శబ్దాలు అయితే వినపడతాయి. మరి మర్నాడు కూడాను వీళ్ళు బాగా ఎంజాయ్ చేసి రాత్రిపూట ఒక దగ్గర క్యాంప్ ఫైర్ వేసుకొని అక్కడ స్టే చేద్దామని డిసైడ్ అవుతారు. మరి అది పూర్తిగాను మామిడి తోట, చీకటిగానైతే ఉంటుంది. అక్కడికి వెళ్ళొద్దు అని సునీత ఎంతగానో చెప్తుంది. కానీ ఎవ్వరూ పట్టించుకోరు. వెళ్తాము, చక్కగా ఎంజాయ్ చేసి వస్తాము అంటూ వెళ్ళిపోతారు. అక్కడ సునీల్ స్వాతికి ఎక్స్ప్రెస్ చేయడానికి అయితే చూస్తూ ఉంటాడు. మిగతా వాళ్ళు ఎవరికి వారి పేర్స్ ఉండడంతో రంజిని ఒక్కరిదాయే లోన్లీగా ఫీల్ అయ్యి మరోవైపు అయితే వెళ్తుంది. తనకు అక్కడ ఒక మెరిసే వస్తువు అయితే కనబడుతుంది. తెలియక అది తీసి తన దగ్గర అయితే వట్టే పెట్టుకుంటుంది. అంతే, తర్వాత ఏం జరిగిందో తెలీదు. రంజిని ప్రవర్తనలోని పూర్తిగా మార్పులు. అంతేకాదు ఆ విడిదింట్లో ఎవరున్నారో ఏం జరుగుతుంది పూర్తిగా తెలుసుకోవాలని ఉందా? అయితే ఫుల్ వీడియో కోసం నా ప్రొఫైల్ కిందన అయితే క్లిక్ చేయండి, వీడియో ఓపెన్ అవుతుంది. మరి ఇలాంటి వీడియోస్ కోసం తప్పకుండా మన ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. నచ్చితే లైక్ వేయడం మర్చిపోవద్దు.